YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కదిరి రోడ్లోని నామాల గుండు వద్ద భారీ యాక్సిడెంట్. ఆ లారీ ఒక ఆటోను గుద్ది వెళ్ళింది. ఆ లారీ ఆచూకీ తెలియాల్సి ఉంది. దాదాపు ప్రస్తుతం స్పాట్ లో ఒక వృద్ధురాలు మృతి చెందింది. వీళ్ళంతా కూడా పదిహేడు మంది, దాదాపు పదహారు మంది మొత్తం అంతా కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళు అంట. వాళ్ళు ప్రయాణం చేస్తుండగా మధ్యలో గుర్తు తెలియని లారీ గుద్ది వెళ్ళింది అని ఒక వృద్ధురాలు మృతి చెందినట్లు ఇక్కడ ఉండే ప్రజానికం చెప్పుకుంటూ ఉన్నారు. కొంతమందిని ఆసుపత్రిలో చేర్పించారు అంట. పదహారు మందిలో దాదాపు చాలా మందికి తీవ్ర గాయాలు అయినట్లు ఉన్నాయి అని, దాదాపుగా మరణించే అవకాశాలు ఉంటాయి కొంతమందికి అనేది అంచనా ప్రకారం ఇక్కడ జరిగిన యాక్సిడెంట్ ప్రకారం వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో భారీ యాక్సిడెంట్ గా ఇది ఇక్కడ ఉన్న జనాలు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ లారీ ఆచూకీ తెలియాల్సి ఉంది. పోలీసులు కూడా తమదైన వివరాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కనుక వాళ్ళు విచారిస్తూ ఉన్నారు. ఆసుపత్రికి వెళ్లాలని చెప్తూ ఉన్నారు పోలీసులు.
ఒకరేనా? ఒకరేనా?
ఏందో రకరకాలుగా చెప్తున్నారు, ఐదు మంది అని, పది మంది అని.
ఏది లేదే, ఒకరు మరి.
అదే ఏందో.
కానా?
ఆటో కాదు దిగినారంటే ఈయన్నే ఇంకే.
ఈయన్ని గుద్దింది.
కూలి పని పోతాం సార్.
కూలి కొని పోతారా?
అవును సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణ నాయక్ సార్.
ఇప్పుడు ఎవరు చనిపోయినారు ఇప్పుడు?
మా అమ్మ సార్.
మీ అమ్మనా? ఎక్కడి నుంచి బయలుదేరింది?
బట్రేపల్లి నుంచి పులివెందులకు మెడకాయలు పీకే పోతాను.
ఏం పేరు మీ అమ్మ పేరు?
నాగమ్మ సార్.
ఏ ఏంది గుద్దింది?
ఎందుకు తెలుసు సార్, నేను ఇప్పుడు వచ్చిన.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
ఎంతమంది తెలుసు సార్ నాకు.
తెల్లు. మీ అమ్మ అయితే చనిపోయింది.
సరిపోయింది సార్.
ఏం పేరు?
నాగమ్మ సార్.
నాగమ్మ. ఎంత వయసు ఉంటుంది?
ఉంటాయి సార్, అరవై అట్లుంటాయి.
అరవై ఐదా? నువ్వు ఎంతమంది మీరు?
ఇద్దరు సార్, ఒక అక్క.
ఆహా.